Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో వెలసియున్న శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవాలు భక్తులు సత్తమ్మ తల్లి కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు పోటెత్తారు. ఉదయం పదకొండు గంటల నుండి గ్రామంలో ఉన్న ఆడపడుచులకి నూట ఒక మందికి జాకెట్ ముక్కలను అందజేశారు. అనంతరం అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పెద్దనాపల్లి, గెద్దనాపల్లి, ఎర్రవరం, కిర్లంపూడి, చెల్లంగి, భూపాలపట్నం, ఎస్ తిమ్మాపురం నుంచి భారీగా తరలివచ్చారు. మధ్యాహ్నం మూడు గంటల నుండి గ్రామంలో ఉన్న మహిళలకు ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోటీల్లో గెలుపొందిన మహిళలకు బహుమతులను సత్తమ్మ తల్లి ఆలయం కమిటీ సభ్యులు అందజేశారు. అమ్మవారిని దర్శించుకోవడానికి ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి విచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
లోపల ఉన్న భక్తులు త్వరగా దర్శించుకుని బయటకు వస్తే బయట ఉన్న భక్తులు లోపలికి వెళ్తారు. కావున లోపల ఉన్న భక్తులు కొంచెం త్వరగా రండమ్మా. దర్శనమైన ప్రతి ఒక్కరు.
కీర్తిశేషుల గొల్లపల్లి సూర్యబాబు గారు ఐదు వందల రూపాయలు, కరుగులు ఆదినారాయణ గారు రెండు వందల రూపాయలు, కీర్తిశేషుల శెట్టి నెర్రిరాజు గారు అల్లుడు ఐదాల ఆదినారాయణ గారు అల్లుడు అప్పగొండ మణి గారు పచ్చిపరాతులు రెండు వందల పదహారు, సంజీవ బాబురావు గారు పెద్దల్లుడు నైగాపల్లి నాని గారు ఐదు వందల రూపాయలు, కీర్తిశేషుల.
జై సత్తమ్మ తల్లి, జై సత్తమ్మ తల్లి, నూట ఒక్క మంది మహిళలు అందరూ వచ్చి అమ్మవారి ప్రసాదాలు స్వీకరిస్తారని రండమ్మా. ఇంకా ఆడవారికి చాలా ఉన్నారు, రావాలమ్మా. త్వర త్వరగా వచ్చి అమ్మవారి ప్రసాదాలు స్వీకరిస్తారని కోరుతున్నామమ్మా. దయచేసి భక్తులు మాకు సహకరించాలండి.
అదే కంగారు కంగారు ఏం చేస్తాడంటే అలా చేస్తాడు.
దర్శనం చేసుకొని బయటకు రావాల్సిందిగా కోరుతున్నాం.
హాయ్ చెప్పండి.
ఎవరికాయి? ఎవరికి బా? అందరికీనా?
చెప్పు.
శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవం మరి ఈరోజు ముగ్గురు పెట్టడం జరిగింది. అలాగే ఫస్ట్ సెకండ్ థర్డ్
అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి
హాయ్ చెప్పు.
బాబు బంకులు ముగ్గు ఒకసారి చదువు కలుగుతారండమ్మా.
రే గంగా హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
బాబు బంకులు ముగ్గు ఒకసారి రామ్మా.
హాయ్ వాసు హాయ్ చెప్పరా.
ఇది ఒకసారి అమ్మ
చెప్పండి.
అలాగే అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా టికెట్ తీసుకుని రావాలి. కోరుతున్నాం. ప్రెస్ వాళ్ళు వచ్చారు, చిన్న వీడియో. శ్రీ అమ్మవారి భక్తులందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ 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 సత్తమ్మ తల్లి అమ్మవారి ఈ రోజు శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి పండుగ భక్తులందరూ పాల్గొని
గారికి మరి ఎలియపు సాంబరావు గారు వంద రూపాయలు విరాళంగా పంపుతున్నారండి. హలో, మరి ఈరోజు శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా మరి ఈరోజు శ్రీ సత్తమ్మ తల్లి కాలనీలో మరి అమ్మవారి యొక్క అన్నదాన కార్యక్రమం మరి అంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున మరి భక్తులు యాభై మంది కూడా అతి తొందరగా వచ్చి మరి అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి మరి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. అలాగే
అలాగే కమిటీ కుర్రాళ్ళు
నుండి రెండు లక్షల రూపాయలు విరాళం ఇచ్చున్నారండి. అలాగే మరి శెట్టి నాగేశ్వరరావు గారు మరి యొక్క ఆలయ నిర్మాణానికి ఐదు వేల రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారండి. శెట్టి నాగేశ్వరరావు గారు ఆలయ మరి అత్తుకొండ తాతారావు గారి జ్ఞాపకార్థం మరి వారి కుమారుడైనటువంటి అత్తుకొండ తాతాజీ గారు ఐదు వేల రూపాయలు విరాళంగా ఇచ్చి ఎంపీపీ ఎంపీపీ గారి నిధుల ద్వారా మరి రెండు లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. మరి ఎంపీపీ గారి నిధులండి రెండు లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. అలాగే మరి గొల్లపల్లి అచ్యుత రామారావు గారు శ్రీమతి లక్ష్మీ దంపతుల కుమారులైనటువంటి మరి గొల్లపల్లి నరసింహ అనే బుజ్జి గారు, గొల్లపల్లి సుబ్రహ్మణ్యం అనే చిన్న గారు మరి అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణ నిమిత్తం యాభై వేల నూట పదహారు రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారండి. మరి కీర్తి శేషులైనటువంటి సుంకర కొండలరావు గారి జ్ఞాపకార్థం శ్రీమతి ముద్దులామణి గారు, వారి కుమారుడైనటువంటి సుంకర సత్యనారాయణ గారు ఈ యొక్క ఆలయ నిర్మాణ నిమిత్తం హలో
ఎలా చూడు.
మరి ఒక అన్న సందర్భం నిమిత్తం ఆడారు త్రిమూర్తులు గారు యాభై రూపాయలు, అలాగే మరి ఒక భక్తుడు వంద రూపాయలండి. మరి అన్న సందర్భం నిమిత్తం ఆడారు త్రిమూర్తులు గారు యాభై రూపాయలు, అలాగే శ్రీ
నువ్వు వాయిస్ తీసుకున్నావు కదా గొడవలు ఏమో ఇంకా.
వాటర్ బాటిల్తో చేతులు కడుక్కోకండి. చేతులు కడుక్కోవడానికి వాటర్ సపరేట్ గా అరేంజ్ చేశారు.
హలో మరి గ్రామ పెద్దలకు మరి చిన్నలకు మరి అలాగే ప్రతి ఒక్కరికి కూడా మా విజ్ఞప్తి అండి. గొల్లపల్లి నరసింహమూర్తి అనే బుజ్జి గారు, గొల్లపల్లి శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి ఆలయ నిర్మాణ నిమిత్తం మరి గొల్లపల్లి అచ్యుత రామారావు గారు శ్రీమతి లక్ష్మీ దంపతుల కుమారులైనటువంటి గొల్లపల్లి నరసింహమూర్తి అనే బుజ్జి గారు, గొల్లపల్లి సుబ్రహ్మణ్యం అనే చిన్న గారు ఈ యొక్క ఆలయ నిర్మాణ నిమిత్తం యాభై వేల యాభై వేల నూట పదహారు రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. అలాగే మరి ఈరోజు శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా మరి సత్తమ్మ తల్లి కాలనీలో మరి
సత్తమ్మ తల్లి కాలనీలో భారీ ఎత్తున అన్నదానం జరుగుతుందండి. యాభై మంది ప్రజలు వచ్చి ఈ అన్నదానాన్ని జయప్రదం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాయా. అమ్మ ఆడపడుచులందరూ తొందరగా రావాలమ్మా.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా ఈ యొక్క శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర గ్రామ పెద్దలు, ప్రజలు, అలాగే భక్తులు అందరూ కలిసి ఈ యొక్క శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర జరగడం జరుగుతుంది ఏటా. అలాగే ప్రతి సంవత్సరం డెవలప్మెంట్ చేసుకుంటూ ఈ యొక్క అమ్మవారి జాతర సందర్భంలో ముగ్గులు పోటీ, అలాగే అమ్మవారి భారీ అన్న అన్నదాన సందర్భన ఊరేగింపు ఇవన్నీ ఏటా పెంచుకుంటూ కూడా ఈ సంబరం జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సంబరాల్లో ప్రతి ఒక్కరు భాగస్వామి అయ్యి ఈ యొక్క సంబరాన్ని మరింత ముందుకు తీసుకోవడానికి తీసుకొస్తారని, అలాగే ఈ యొక్క సంబరంలో ప్రజలే కాకుండా ఆడపడుచులు ప్రతి ఒక్కరు మహిళలు, మరీ మాకు సంతోషకరమైన విశ్లేషణ ఏంటంటే లేడీస్ ముందుకు రావడం, అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం, అమ్మవారి యొక్క పండగ, అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది ఈ యొక్క లేడీస్ భాగస్వామ్యంలో మేము కూడా పాల్గొనడం జరుగుతుంది. గ్రామ ప్రజలతో పాటు అలాగే యూత్ కుర్రాలు వర్కలు పొంగించే ఒక యూత్ కుర్రాలు కూడా ఈ యొక్క ఉత్సాహంతో పాటు అమ్మవారి జాతర మరింత ముందుకు తీసుకురావాలని, ఈ యొక్క పండుగలో అందరూ సమానులే, అందరూ ఒక యొక్క ఆశీస్సులు ఉండాలని, అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కాసి కాపాడాలని, ఈ యొక్క అన్న సందర్భమే కాదు, ఊరేగింపే కాదు, అలాగే ముగ్గులు పోటీ కాదు, ప్రతి సంవత్సరం డెవలప్మెంట్ జరుగుతూ వస్తుంది. నిన్న మీరు చూస్తూ ఉంటారు, మరి అమ్మవారి ముగ్గు ఊరేగింపులో మరి ఏటా జరిగే ఒక రోడ్లో కాకుండా ఈ సంవత్సరం మరింత మరో గుబ్బలంపేట ఉన్న రూట్ కూడా మరి ముగ్గులు పోటీ పెట్టడం జరిగింది. ఒక్క ఇసుక రాలితే ఇసుక రాలితే కనపలేనంత జనం రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే మరి ఘనంతంగా ముందుకు దూసుకుపోవాలని, ఈ యొక్క సంబరాన్ని మరింత ఘనంగా వెళ్ళాలని, అందరూ సపోర్టు ఉండాలని, మీ యొక్క ఆశీస్సులు ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా పెద్దనాపల్లి గ్రామంలో శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర ముగింపు కార్యక్రమంలో అన్న అన్న సమారాధనతో కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నారు. మరి కార్యక్రమాన్ని గత వారం రోజులుగా కూడా కమిటీ సభ్యులు, గ్రామస్తులు, అన్ని కులాలు, అన్ని వర్గాలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా బాగా నిర్వహించి ముగ్గులు పోటీలు, రకరకాల కార్యక్రమాలు, మరి మహిళలందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేసి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కంటే భిన్నంగా ఈ సంవత్సరం చాలా గొప్పగా కమిటీ సభ్యులు అయితే ఈ కార్యక్రమం చేశారని చెప్పి చెప్తా ఉన్నాం. మరి మరిన్ని రో వచ్చే రోజుల్లో కూడా, వచ్చే సంవత్సరం కూడా ఎందుకంటే బాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మరి సత్యమ్మ తల్లి అమ్మవారి మరి కృపకందరూ కూడా మరి ఇవాళ ప్రసాదంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది కాబట్టి ఇందులో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ వచ్చే సంవత్సరం ఎందుకంటే ఎక్కువగా ఈ కమిటీ సభ్యులందరూ కూడా బాగా చేయాలని, మరి బాగా చేసినందుకు వారందరినీ కూడా అభినందిస్తూ ముగిస్తా ఉన్నాను.
సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయండి?
సుమారు మా వయసుకి సంబంధించి తెలుసు నుంచి పెద్దల పెద్దలు ఏంటంటే నలభై సంవత్సరాలు పై పై చిలికే ఈ యొక్క సంబరాన్ని జరగడం జరుగుతుంది. మేము కూడా ఈ సంబరంలో పెద్దలకి తోడుగా ఉడతా ఉడతా సాయంతో మేము ముందుకి తీసుకెళ్ళడం, ఈ సంవత్సరం కూడా ఉత్సాహంతో పడుకుతున్న ఉడుకు రత్నంతో పడుకుతున్న యూత్ కూడా కూడా పాల్గొనడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే మమ్మల్ని అడగచ్చు, మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.
సుమారు నలభై సంవత్సరాల నుంచి కూడా మొత్తం ఊరంతా ఏకమయ్యి ఈ జాతర జరిపిస్తూ ఉన్నారు.
ప్రజలందరూ కూడా భక్తులు, గ్రామ పెద్దలు, పెద్దల ఆశీస్సులు, పిల్లలు, భక్తులు, యూత్ కుర్రవాళ్ళు కూడా ఈ యొక్క ఉత్సవంలో పాల్గొనడం, ఉత్సాహంతో జరపడం కూడా జరుగుతుంది.
సుమా మరి అమ్మవారికి ఆలయం అంటే ఏమీ లేదా? ఈ- ఈవిడికి ఇదే ఆలయమా?
అమ్మవారి ఆలయంగా డెవలప్మెంట్ చేయడానికి పెద్దల సహాయము, భక్తుల సహాయము, అందరూ ప్రతి ఒక్క చెయ్యి చెయ్య చెయ్య కలిపి ఈ అమ్మవారి అమ్మవారి ఒక పునాదిని ఆదాయాన్ని చేకూర్చి రాను రాను రోజుల్లో గుడి కూడా కట్టిస్తారని పెద్దల సమస్యల్లో కూడా అడగడం జరిగింది. వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. పెద్దల సమస్యలో మేము ఉడత ఉడత సాయం చేసి ఈ గుడి కట్టడం కూడా జరుగుతుంది. అలాగే మరి అమ్మవారి అలంక గుడి నిర్మాణానికి చుట్టుపక్కల గ్రామం వాళ్ళు కూడా ఈ యొక్క నిర్మాణానికి సహాయం చేసి అలాగే పెద్దలు కూడా చేస్తానని చెప్పారు. అలాగే ఈ యూత్ వాళ్ళు కూడా, లేడీస్ కూడా మరి అమ్మవారికి విరాళంగా జాకెట్ ముక్కలు కూడా సమర్పించడం జరుగుతుంది. ఈ సంవత్సరంతో పాటు పది సంవత్సరం కూడా ఆ జాకెట్ ముక్కలు జరగడం జరుగుతుంది. వాళ్ళ ఉత్సాహంతో నూట ఒక్క మందితో కాకుండా మిగతా వాళ్ళు అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే ప్రతి ఒక్క గ్రామంలో కూడా ప్రజలందరూ కూడా సపోర్ట్ ఉండాలి. ఈ యొక్క గుడి నిర్మాణానికి కూడా మీరు సహకరించి ఈ యొక్క గుడిని అభివృద్ధి చేస్తారని మా కమిటీ తరపున, గ్రామ ప్రజల తరపున, పెద్దల ద్వారా అందరికీ తెలియజేస్తూ నమస్కారం. జై సత్యం తల్లి. జై సత్యం.